ఇంకా మాధురి గారు ఎంతగా మారిపోయారు అని అంటే తనూజని ఒక కన్న కూతురిలాగా చూసుకుంటున్నారండి. హౌస్లోకి వచ్చారు, బాండింగ్స్ కోసం వచ్చారు, బాండింగ్స్ బాండింగ్స్ అని అన్న అన్న తనూజానే తనూజకి మాధురి గారు ఎంత తనూజని ఎంత ఇష్టపడుతున్నారంటే చెప్పాలి అంటే ఒక కూతురులాగా. తనూజ కింద పడిపోయిన తర్వాత మాధురి గారు ఏడ్చారండి బాబు, భలే ఏడ్చారండి అసలు. తనూజ తగ్గిన తర్వాత లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఎంత కేర్గా ఆ అమ్మాయికి టిఫిన్ తినిపించడం కావచ్చు, దగ్గరుండి ట్యాబ్లెట్స్ వేయడం కావచ్చు, ఆ అమ్మాయి బాధపడుతుంటే తను మాధురి గారు అయితే కంట్లో నీళ్ళు పెట్టుకున్నారండి. నిజంగా మాధురి గారి బిహేవియర్ చాలా వరకు చేంజ్ అయ్యింది. టూ వీక్స్లోనే అసలు మాధురి గారేనా అని మనకు అనిపించింది అనమాట. ఫస్ట్ వీక్లో ఆవిడ మీద ఎంత చిరాకు వచ్చిందో, సెకండ్ వీక్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆవిడలో చేంజ్ నాగార్జున గారు ఒక్కసారి చెప్పారు కదా, మాధురి మీ వాయిస్ కొంచెం తగ్గించుకొని, నా గొంతే ఎంత అంటే గొంతు ఇలా కాదు, మీరున్న విధానం మార్చుకోవాలి మీరు అని చెప్పిన దానికి మాధురి గారు మారి ఆ బిహేవియర్ చేంజ్ చేసుకున్నారు చూసారా, అక్కడ మార్కులు కొట్టేశారండి. హౌస్లో తనూజని ఎంత ఇష్టపడుతున్నారంటే అంత ఇష్టపడుతున్నారనమాట మాధురి గారు. ఈ విషయం మీద మీరేమంటారో కామెంట్ చేయండి.